Welcome to B N R Properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఒక indipendenthouse మీ ముందుకు తీసుకొచ్చామండి. సో మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తామండి డిస్ప్లే మీద. డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎవరైనా కమర్షియల్ షట్టర్తో seventy to eighty percent bank లోన్తో ఇల్లు కొనాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో కట్టిన ఇల్లు అండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే సో మీకు వీడియోలో డైరెక్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు ఆపోజిట్ చూసుకోవచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. హెచ్ఎండిఏ అండి, చూసుకోవచ్చండి. మనం ఇక్కడ నేమ్ కూడా హెచ్ఎండిఏ. సో మనకు రోడ్స్ కానీ చాలా పెద్ద రోడ్స్ ఉంటాయండి ఈ వెంచర్లో. పొల్యూషన్ కూడా ఏం ఉండదండి, చాలా బాగుంటుందండి. కాలనీ కూడా డీసెంట్ కాలనీలో ఉంటుంది. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షటర్ ఇచ్చారు, అలాగే మనకు సింగిల్ రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే కమర్షియల్ షటర్ అండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఎందుకంటే మనకు ప్లాట్ డైమెన్షన్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ప్లాట్ డైమెన్షన్ బాగుంటే ఇల్లు అనేది చాలా బాగా వస్తుందండి. మనకు కార్ పార్కింగ్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా వస్తాయండి. ఎప్పుడైనా డైమెన్షన్ బాగుండాలి ఎప్పుడైనా ప్లాట్ది. సో ఇది అరవై ఏడు గజాల్లో కట్టిన ఇల్లే కానీ డైమెన్షన్ బాగుండబట్టి ఇల్లు పెద్దగా వచ్చిందండి. సో మనకి ఇది డైమెన్షన్ చూసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి థర్టీ ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్ అండి, twenty by thirty dimension. So మనకు కార్ పార్కింగ్ రెండు కార్ పార్కింగ్లు ఇచ్చారండి. మనకు రెండు కార్స్ ఈజీగా పెట్టుకోవచ్చు మనం దీంట్లో. ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అండి, షటర్ బ్యాక్ సైడ్ ఉన్న సింగిల్ రూమ్ అండి ఇది. సో మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇస్తున్నారు. అలాగే మనకి లెఫ్ట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ డోర్ కూడా ఇచ్చారండి షట్టర్ బ్యాక్ సైడ్ నుంచి. షటరు, షట్టర్ వెనకాల ఒక రూము. సో మధ్యలో ఒక ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చారండి.
సో మనకి ఇక్కడ ఈశాన్యంలో వచ్చేసి మనకి ఇక్కడ సంప్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. ఇంకా చిన్న చిన్న వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. టోటల్గా కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారండి మనకు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఇటు సైడ్ ఇచ్చారండి. మనకు చాలా గ్రాండ్గా ఇచ్చారు. టేక్ డోర్ ఇచ్చారు. నార్త్ సైడ్ ఇచ్చారండి మనకు మెయిన్ డోర్. నియర్ బై కూడా హౌసెస్ చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. సో మనకు ఇది వచ్చేసి హాల్ అండి. మనకు హాల్లోకి ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు యూపీవీసీ విండో ఇస్తున్నారు. సో మనకు హాల్లో మనకు వాల్ సీలింగ్ ఇచ్చారు, వాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే వాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఏ కమిషన్ ఉండదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు హాల్లో ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఇచ్చారండి. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు కిచెన్ నుండి ఇక్కడ ఒక యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇక్కడ నుంచి మనకు రోడ్ సైడ్ నుంచి మనకు ఒక బాల్కనీ ఇచ్చారండి. మన ఇంటి ఆపోజిట్ రోడ్ అండి ఇది, ఫార్టీ ఫీట్ రోడ్. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ ఇచ్చారు, లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు మిడిల్లో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి మనకు. ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనకు ఈ బెడ్రూమ్లో చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్ అండి.
సో మనకి యాజ్గా దీంట్లో కూడా మనకు fall ceiling fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు లెఫ్ట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. మనకి ఈ వాల్కి వచ్చేసి మనకు యూపీవీసీ విండో ఇస్తున్నారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తారండి ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. టోటల్గా ఇల్లు వచ్చేసి మనకు సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు G plus one house construction చేశారు. ఇంటి ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. జీ ప్లస్ వన్ మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇల్లు వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. కమర్షియల్ షటర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో షటర్ ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై లక్షలు చెప్తున్నారండి. కమర్షియల్ షటర్తో కట్టిన హెచ్ఎండిఏ ఇల్లు అరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లికి దగ్గరలో కాచవాన్ సింగారం ఉంటుందండి. కాచవాన్ సింగారంలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు దీనికి రెండు రోడ్లు ఉంటాయండి. ఇటు ఫిర్జాదిగూడ నుంచి రావచ్చు, ఇటు వరంగల్ హైవే నారపల్లి నుంచి రావచ్చు అండి. సో అలాగే మనకు అటు ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రావచ్చు అండి. గౌరెల్లి నుంచి ఔటర్ రింగ్ రోడ్డు నుంచి కూడా రావచ్చు అండి ఇంటి దగ్గరికి. సో మనకు వరంగల్ హైవే దగ్గర తీసుకున్నట్లయితే మనకు వరంగల్ హైవేకి వచ్చేసి మనకు ఫైవ్ మినిట్స్లో వరంగల్ హైవే బస్ స్టాప్కు చేరుకోవచ్చు అండి. ఇక లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, వరంగల్ వస్తుంది. సో ఇదండి, ఐదు నిమిషాల్లో మనకు వరంగల్ హైవే వెళ్ళొచ్చు. సో మనకు ట్వెల్వ్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు అండి. ఇంటి దగ్గర నుండి మనకు కేవలం పన్నెండు నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక పది నిమిషాలు, కేవలం ఒక పది నిమిషాల రేడియస్లోనే మనకు ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు మూవీ థియేటర్స్ ఉన్నాయి, అలాగే మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, అలాగే జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు అనురాగ్ అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే మనకు అన్ని విధాలుగా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది.
ఎవరైనా తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షట్టర్తో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో హైదరాబాద్ Uppal దగ్గర kachwan singaramలో ఉంటుందండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Double nine eight nine double six five double two three. So ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నామండి. ఆల్ ఓవర్ హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము. దయచేసి మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రీచ్ అవుతాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.